అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి జూన్ 5వ తేదీన గురువారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరి రేపటి రోజున వీరికి ఎటువంటి ప్రతికూల అనుకూల సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఎవరైతే కొత్తగా కన్యారాశి వారు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యారాశి వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ సమస్య, సంతాన సమస్య, వ్యాపార సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ స్త్రీ పురుషులకు సంబంధించినటువంటి వశీకరణం కూడా చేస్తారు ఈ గురువు గారు. మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా 100% మీకు ఒక మంచి పరిష్కార మార్గం లభిస్తుంది. 7989049722 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కన్యా రాశి వారి గురించి వారి యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క జూన్ నెల 5వ తేదీన గురువారం నాడు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీరు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఇవన్నీ కూడా ఈరోజు వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా ఈ యొక్క రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే కనుక వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా చాలా నెమ్మదస్తులండి. ఏ విషయాన్నైనా కానీ అంటే పైకి చూడటానికి అంటే చాలా ధైర్యంగా ఉన్నవారిలా కనిపిస్తారు, కానీ చాలా నెమ్మదస్తులు. అలాగే ఏదైనా ఒక మాట చెప్పాలన్నా కానీ వీరి దగ్గర ఏదైనా ఉంది లేదని చెప్పడానికి కూడా చాలా మొహమాట పడుతూ ఉంటారనమాట. అంతటి నిర్మలమైనటువంటి మనసు కలిగిన వారు. అంతేకాకుండా దయాగుణం కూడా వీరికి చాలా ఎక్కువేనండి. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా వీరి దగ్గర ఉన్నంతలోనే ఎంతో కొంత సహాయం చేస్తారు పేదలకు. అలాగే వీరు ఏదైనా కానీ అంటే ఫౌండేషన్ తరపున ఇలాంటివి ఏదైనా కానీ వీరికి చేతనైనంత కార్యక్రమాలు చేయడం కానీ ఇటువంటివంటే చాలా ఆసక్తి కూడాను. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా బాధపడుతూ ఉన్నా కానీ ఏదైనా సహాయం కోరి వీరి దగ్గరకు వస్తే మాత్రం ఆ సహాయం కోరి వచ్చిన వారికి ఉట్టి చేతులతో వెనక్కి పంపించకుండా తగినటువంటి మాట సహాయం కానీ లేదంటే ఏదో ఒక విషయం ద్వారా వారిని అయితే తృప్తి పెడతారు. అంటే వారికి కావాల్సినటువంటి వస్తువులు ఇవ్వడం కానీ లేదంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా షూరిటీ సంతకాల విషయాలు కానీ ఇలాంటివి ఏదైనా ధన సహాయం కానీ వీరి దగ్గర ఉన్నంతలోనే ఎదుటి వ్యక్తులకు సహాయాన్ని అందించేటటువంటి దయాగుణం, క్షమాగుణం వీరికి చాలా ఎక్కువ అన్నమాట. అంతేకాకుండా ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే వెంటనే కళ్ళ నుండి నీరు వచ్చేస్తాయి. అంతగా వీరైతే చాలా సున్నితమైనటువంటి మనస్కులనే చెప్పుకోవచ్చు. అలాగే వీరు రేపటి రోజున చాలా ఇంట్రెస్ట్గా క్రీడల వైపు మగ్గు చూపిస్తారు. అంటే వీరికి చాలా రోజుల తర్వాత వీరి యొక్క పాత స్నేహితులు కలవడం కానీ లేదంటే ఉన్నటువంటి స్నేహితులతోనే క్రీడా రంగాలకు సంబంధించినటువంటి విషయాల్లో పాల్గొనడం అలాంటివి చేయడం వల్ల రేపు వీరు చాలా మంచిగా మనసును ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. వీరికి ఉన్నటువంటి టైంలోనే బిజీ షెడ్యూల్లోనే వీరి పనులు వీరు చేసుకుంటూనే రేపు వీరికి ఇష్టమైనటువంటి క్రీడల్లో అయితే స్నేహితులతో చక్కగా పాల్గొంటారు.
దీని ద్వారా వీరు కోల్పోయినటువంటి శక్తిని పుంజుకుంటారు. ఇక అలాగే డబ్బు మీకు ముఖ్యమే అయినప్పటికీ మీరు దాని పట్ల కొంచెం సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోకండి. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ అలాగే కుటుంబంలో ఉన్నటువంటి బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ కూడా శాశ్వతంగా ఉంటాయి, కానీ డబ్బు మాత్రం శాశ్వతంగా ఉండదు. కొన్ని విషయాల్లో ఏమిటంటే మీరు మాట అంటే మీ మాట మీరు మాత్రమే వింటారు. ఎవరైనా ఏదైనా చెప్తే అస్సలు వినరు. అది పెద్దలు కానీ చిన్నలు కానీ లేదంటే మీ చుట్టూ ఉన్నటువంటి మీ శ్రేయోభిలాషులే కానీ మీకు సంబంధించినటువంటి ఏదైనా ఒక మంచి మాట చెప్పడం వల్ల మీరు ఆ మాటను విన్నట్లే వింటారు, కానీ దాన్ని అమలుపరచడం మాత్రం కొంచెం నిర్లక్ష్యం చేస్తారు. ఇలా మీరు మీ యొక్క నిర్లక్ష్య వైఖరి వలన మీ తల్లిదండ్రులను అలాగే మీ బంధుమిత్రులను లేదంటే మీ శ్రేయోభిలాషులను వీళ్ళందరినీ కూడా కొంచెం బాధ పెట్టిన వారు అవుతారు. అంతేకాకుండా వారి మనసులో కూడా ఆందోళన రేకెత్తించే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఏదైనా వారు ఏదైనా ఒక సలహా ఇచ్చినా కానీ లేదంటే డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి చేయకండి. మీకు ఏదైనా కానీ అంటే ఎదుటి వ్యక్తులకు సహాయం చేయాలని చెప్పి మంచి గుణం మీకు ఉన్నప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు ఏంటంటే అందరూ కూడా మంచి వాళ్ళు ఉండరు కదండి. మన చుట్టూ ఉంటూనే మనతో ఏదో ఒక విధంగా అంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే డబ్బుకు కావచ్చు, ఇలా అవసరానికి బట్టి వారు రంగులు పూసుకుంటూ రంగులు మార్చుకుంటూ ఉంటారు. ఊసరవెల్లి లాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు. మంచి వాళ్ళు ఎలా అయితే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా మన చుట్టూ ఉండడమే కాకుండా మనల్ని దెబ్బతీయాలని చెప్పి మన ఎదుగుదలను చూసి అలాగే మనం ఏదైనా బాధపడితే చూడాలని చెప్పి ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎలా ఉంటారు ఏంటంటే ప్రత్యేకంగా మేము ఇలాంటి వాళ్ళం అని చెప్పి ఎవరూ కూడా తల నుదుటిపైన రాసుకొని మనతో ఉండరు. కాబట్టి మనమే వారిని తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. మీరేంటంటే మీ మంచి మనసుతో ఆలోచిస్తారు, అందరూ కూడా నాలాగే ఉంటారు, ప్రతి ఒక్కరూ కూడా మంచి మనసు కలిగిన వాళ్ళు, ఎలాంటి భేదాభిప్రాయాలను చూపించరు అని చెప్పి అనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తుల్లో ఉన్నటువంటి లోపల దాగి ఉన్నటువంటి ఆ కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా బయటకు కనిపించవు కదండి. అవి ఏంటంటే మన వెనకాల కనిపిస్తాయి. మన వెనకాల ఏదో ఒక విధంగా గోతులు తీయాలని చెప్పి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులు బోలెడంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర కొంచెం ఒక కన్నేసి జాగ్రత్తగా ఉండండి. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు ఎటువంటి నిర్ణయాలు కూడా వారి దగ్గర తీసుకోకండి, అలాగే చెప్పకండి. ఈ విషయాల్లో ఎవరైనా మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువర్గంలో శ్రేయభిలాషులు, స్నేహితులు మీకు ఏదైనా ఒక సలహా కానీ ఇలాంటివి ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఏంటంటే ఒకసారి డబ్బు పోగొట్టుకుంటే మరలా తిరిగి మీరు ఎంత కష్టం చేస్తే కానీ ఆ డబ్బును మీరు పొందలేరు. కాబట్టి డబ్బు అనేది ఇంట్లో కుటుంబ సభ్యులకు, అలాగే తల్లిదండ్రులకు, పెద్దలకు, పిల్లలకు ఇలా మీకు ఏదో ఒక విధంగా మీకు అవసరమైనప్పుడు ఎవరూ కూడా ఇచ్చేవాళ్ళు లేరు. కాబట్టి కొంచెం డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. సంబంధాలను పాడు చేసుకోకండి. ఏంటంటే మన మంచి కోరి ఎవరైనా ఒక మంచి సలహా ఇచ్చినప్పుడు దాన్ని అమలుపరచడం నేర్చుకోండి. మీ మంచి కోరేటటువంటి మీ తల్లిదండ్రులను కూడా బాధ పెట్టిన వారు అవుతారు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీరు కొత్త ప్రాజెక్టులను మొదలుపెట్టేటటువంటి అవకాశం ఉంది. దీని గురించి మీరు భరోసా కల్పించాల్సినటువంటి వారికి మీరు కొంచెం భరోసా కల్పిస్తే వాళ్ళు కూడా మీరు మీ ముందుకొచ్చి ఏదైనా మీకు అవసరమైతే చేయూతను అందించడానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది.
ఇలాగే రేపటి రోజున మీరు బయటకు వెళ్ళడానికి కూడా ఎక్కువగా మగ్గు చూపిస్తారండి. కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామితో కావచ్చు, సరదాగా సినిమాలకు వెళ్ళడం, లేదంటే బయటకు వెళ్ళి చక్కగా అందరితో కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా మంచిగా మాట్లాడుకోవడం ఇలాంటివి చేస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా ఏదైనా చాలా రోజుల నుండి మీ ఇద్దరి మధ్య ఘర్షణలు కానీ లేదంటే గొడవలు కానీ ఉండడం వల్ల రేపటి రోజున వాళ్ళతో రేపు బయటకు వెళ్ళడం వల్ల మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం మీ ఇద్దరి మధ్య చోటు చేసుకుంటుంది. ఇక భాగస్వాములతో కలిసి కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి రేపటి రోజున చాలా మంచి రోజు. అందరూ కూడా లాభం పొందేటటువంటి అవకాశాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. అయితే మరి మీ భాగస్వాములతో ఒకేసారి చేతులు కలపడం, అలాగే వారికి అన్ని విషయాలను ముందే తెలియజేయడం వల్ల కూడా మీకు ఏదో ఒక విధంగా ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతాయండి. కాబట్టి వాళ్ళతో భాగస్వాములతో మీ చేతులు కలిపే ముందు మరొకసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఇక ఈరోజు ఇంట్లో ఏదో ఒక కార్యక్రమం వల్ల చుట్టాలు రావడం కానీ మీ సమయం కూడా కొంచెం వృధా కావచ్చు. కాబట్టి చుట్టాలు వచ్చినప్పటికీ కూడా మీరు ఎంతవరకు వాళ్ళతో టైం స్పెండ్ చేయాలో అంతవరకు టైం స్పెండ్ చేసి మీ మీ పనులు మీరు చక్కగా చేసుకోండి. ఒకవేళ టైంని అంటే మీకు టైంకి మీ పనులు కాకపోవడం వల్ల కూడా రేపటి రోజున ఆ పని వాయిదా పడడం వల్ల మీలో తెలియనటువంటి ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ విషయం పట్ల జాగ్రత్త వహించండి. అలాగే అద్భుతమైనటువంటి జీవిత భాగస్వామి మీ సొంతం కాబట్టి మీరు ఎంతగా మంచి ఆలోచనలు చేస్తారో మీ జీవిత భాగస్వామి కూడా మీ గురించి అంతే అద్భుతంగా ఆలోచిస్తుంది. కాబట్టి మీ గురించి ఆవిడ అంతగా ఆలోచించినప్పుడు మీరు కూడా ఆమెకి ఎంతో కొంత సమయం కేటాయించడం వల్ల వాళ్ళు రేపటి రోజున మీ పట్ల ఎంతో మంచిగా ప్రేమపూర్వకమైనటువంటి హృదయంతో మీతో చాలా గౌరవప్రదంగా నడుచుకుంటారు. అంతేకాకుండా మీరు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, భైరవుడి యొక్క ఆలయం కనుక మీకు దగ్గరలో ఉంటే, ఒకవేళ భైరవాలయం కనుక మీకు దగ్గరలో లేకపోతే కనీసం శివాలయంలోనైనా కానీ రేపు మీరు పాలు ఇవ్వండి. అలాగే ఆ పాలు ఇవ్వడం వల్ల మీకు ఏదైనా కానీ అంటే దోషాలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పాలను మీకు ఇచ్చి అభిషేకం చేయించుకునేంత వీలు లేకపోతే కనీసం గుళ్ళో పూజారికి ఇచ్చినా కానీ చక్కగా అభిషేకం చేయమంటే చేస్తారు. మీకు కావలసినటువంటి అంటే దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా వారితో చెప్పడం వల్ల మీ పేరు మీద చక్కగా అర్చన చేసి అభిషేకం లాంటివి కూడా చేస్తారండి. ఇక అలాగే రేపటి రోజున మీరు కొత్తగా ఎవరైతే వ్యాపార రంగానికి సంబంధించి పనులు మొదలు పెడతారో మీకు మంచిగా లాభాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు. అంతేకాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి వారితో చాలా ఉత్సాహంగా ఆనందంగా రేపటి రోజున మాట్లాడటం కానీ వారితో టైం అనేది స్పెండ్ చేయడం కానీ ఇలాంటివి చేస్తారనమాట. అయితే రేపు సాయంత్రానికి ఒక మంచి శుభవార్త అంటే మీ యొక్క ఉద్యోగానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీరు ఏదైనా వృత్తిపరంగా ఏదైతే శుభవార్త వినాలని చెప్పి కోరుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి మంచి శుభవార్తలను రేపు సాయంత్రానికి అంటే మీకు ఒక ఉద్యోగం రావడం కానీ లేదంటే ఉద్యోగంలోనే మంచి ప్రమోషన్ రావడం కానీ ఇలాంటి శుభవార్త వినడం వల్ల మీలో తెలియనటువంటి ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఇక రేపు మీకు ప్రయాణాలు కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటాయండి. అలాగే రేపటి రోజున మీరు గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే దక్షిణామూర్తి యొక్క ఆలయం ఉంటే చక్కగా సందర్శించరండి. అలాగే ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే సూర్య నమస్కారాలు చక్కగా ఉదయం సాయంత్రం వేళ అయితే ఇంట్లో చక్కగా పూజ చేసుకోండి. ఉదయం అయితే చక్కగా స్నానం చేసి సూర్య నమస్కారాలు చేసుకొని ఆ తర్వాత ఇంట్లో దీపం పెట్టుకొని కాసేపు ఒక్క 10 నిమిషాలైనా కానీ యోగా కానీ ధ్యానం కానీ చేసుకోవడం, మనసును ఆధ్యాత్మిక పరంగా మీ మనసును కొంచెం కాసేపు అటువైపు మరలించడం, భక్తి గీతాలను ఆలకించడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే మీ మనసులో ఏదైనా ఒత్తిడి ఉంటే, ఏదైనా తెలియనటువంటి టెన్షన్స్ ఇవన్నీ ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. కాసేపు మీ మనసు అనేది తేలిక పడుతుందన్నమాట. ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలు జూన్ నెల 5వ తేదీన గురువారం నాడు ఈ విధంగా ఉన్నాయండి. మీరు చేయవలసినటువంటి పనులు, చిన్న చిన్న పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. మరి తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.